అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం వీడియోలో ధనుస్సు రాశి వారి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి పదవ తేదీన మీకు ఒక బహుమతి రాబోతోంది. ఈ విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ధనుస్సు రాశి, ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని ధనుసు రాశి వారు అని అంటారు. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం, గురూజీ గణేష్ రాజు గారు, phone number double nine four nine seven nine one three eight one. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా గురువుగారు వెంటనే పరిష్కారం చెప్తారు. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. వెంటనే మీకు ఫలితాలు వస్తాయి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. ధనుస్సు రాశివారు ఒక్కసారి మిమ్మల్ని మీరే అడగండి, మీరు ఎంతమందికి సహాయం చేశారు? ఎంతమందిని కాపాడారు? ఎన్నిసార్లు మీ బాధను మింగేశారు? కానీ మీకోసం మాత్రం ఎవరు నిలబడ్డారు? ఈ ప్రశ్నలకి సమాధానం మీకు తెలుసు. అందుకే మీరు దేవుడితో మాత్రమే మాట్లాడారు. ఇప్పుడు వినండి, జనవరి పది మీరు అడగని ప్రశ్నకు దేవుడు ఇచ్చే సమాధానం. ధనుస్సు రాశి వారు బయటికి నవ్వుతారు, కానీ లోపల మాత్రం చాలా అలసిపోతారు. మీ స్వభావం ఏంటి అంటే పర్లేదు అని చెప్పి బాధను లోపల లోపలనే మింగేస్తారు మరియు దాస్తారు. ఎదుటి వాళ్ళ కోసం ముందుకు రావడం మీ ప్రత్యేక లక్షణం మరియు స్వభావం. మీ అవసరాన్ని చివర్లో పెట్టుకుంటారు, కానీ ఎదుటివారి అవసరాల్ని ముందుగానే తీరుస్తారు. ఇదే మీ గొప్పతనం, ఇదే మీ శిక్ష కూడా. ఎందుకంటారా? మంచి వాళ్ళని ప్రపంచం ఎక్కువగా పరీక్షిస్తుంది. ఇక మీ లక్షణాలే మీకు అడ్డంకులయ్యాయి. ధనుస్సు వారి లక్షణాలు: నేరుగా మాట్లాడతారు, లోపట ఏది దాచుకోరు. వారికి వారికి మనసులో ఏది అనిపిస్తే అది మొహం మీదనే మాట్లాడతారు. మరియు అబద్ధాలు మాత్రం అస్సలే ఆడరు. అబద్ధం చేయలేకపోవడం. నమ్మితే మాత్రం ప్రాణమైనా ఇస్తారు. అందుకే మీ జీవితంలో ఈ మూడు జరిగాయి. అవి ఏంటి? మాటల వల్ల దూరమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక నమ్మకంతో మోసం చేసిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. మంచితనాన్ని బలహీనతగా చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వినండి, దేవుడి దృష్టిలో ఇవన్నీ ఖాతాలో ఉన్నాయి. మీకు మంచి జరిగే రోజు దగ్గరలోనే ఉంది. ఇక జనవరి పదు పది గ్రహాలు ఎందుకు మారుతున్నాయి?
మీ జీవితంలో ఇప్పటి వరకు శనిదేవుడు మిమ్మల్ని పరీక్షిస్తూ ఉన్నాడు. కాలం కూడా ఆపింది, అదృష్టం నిద్రపోయింది. కానీ ఇప్పుడు గురువు మీ వైపు చూస్తున్నాడు. చంద్రుడు మీ మనసుకు బలాన్ని ఇస్తున్నాడు. దైవ నిర్ణయం కూడా మారబోతోంది. అందుకే ఈ తేదీ తర్వాత, అంటే జనవరి పది తర్వాత మీ మనసులో భారం తగ్గడం కూడా మొదలవుతుంది. ఇక అసలైన విషయానికి వస్తే మీకు ఒక బహుమతి. దీనికి లోతైన అర్థం ఏమిటి? ఈ బహుమతి డబ్బు మాత్రమే కాదు, అంటే డబ్బు విషయమనే కాదు, మరియు వస్తువు అని కూడా అనుకోవద్దు. ఇది ఒక ఊరట. అది ఎలా ఉండవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అంటే మీ మీరు కనుక మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువుల్లో కానీ ఎవరికైనా డబ్బులు ఇవ్వడం, అంటే అప్పు ఇవ్వడం, కానీ ఆ అప్పు మర్చిపోయారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ అప్పు గుర్తొచ్చి వాళ్ళే వచ్చి తిరిగి ఇవ్వడం. ఇంకా ఎవరో చెప్పే ఒక మాట, అంటే ఎవరైనా అవ్వచ్చు, మీ మనసుకు ఊరట కలిగించే మాట వస్తుంది. ఒక ఫోన్ కాల్ కూడా వస్తుంది. అంటే ఎవరో మీ ఫ్రెండ్సే కానీ మీ ఫ్యామిలీ మెంబర్సే కానీ మీ మనసుకు నచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది మరియు మెసేజ్ కూడా వస్తుంది. మరియు మీ జీవితానికి సంబంధించి అది ఉద్యోగ ఉద్యోగ విషయమే కానీ ఏదైనా కానీ ఒక అవకాశం మాత్రం వస్తుంది. అది వచ్చిన క్షణంలో మీ కళ్ళు తడుస్తాయి, అంటే మీరు ఏడుస్తారు ఆనంద బాష్పాలతో. ఎందుకంటే మీరు ఎంత అలసిపోయారో మీకు అప్పుడే అర్థమవుతుంది. ధనుసు రాశి వారు మీరు డబ్బు విషయంలో ఒక నిజాన్ని తెలుసుకోవాలి. అది ఏంటి? మీరు డబ్బు కోసం ఎప్పుడూ దారులు వెతకలేదు, కానీ డబ్బు లేకపోవడం మీ ఆత్మ గౌరవాన్ని మాత్రం చాలా బాధించింది. ఇక జనవరి పది తర్వాత చిన్న మొత్తమైనా సరే మీకు పెద్ద ఊర ఊరటను కలిగించే డబ్బు మీకు రావడం ప్రారంభమవుతుంది. ఇక ఆగిపోయిన డబ్బు కూడా మీ చేతిలోకి రావడం ప్రారంభమవుతుంది. ఖర్చులపై కూడా నియంత్రణ వస్తుంది. అంటే మీరు ఎక్కువగా ఖర్చు చేస్తున్నట్లయితే మీకు ఆ ఖర్చులపై ఎలా ఖర్చు చేయాలి, ఎలా సేవ్ చేయాలి అనే విషయాన్ని మీరు జాగ్రత్తగా గ్రహిస్తారు. కానీ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఎవరికి మాట ఎవరి మాటకి వెంటనే ఒప్పుకోకండి. ఇక పని బాధ్యతలు మీ నిశ్శబ్ద కృషికి ఫలితం. మీరు గమనించారా? మీరు పని చేశారు, కానీ పేరు మాత్రం అస్సలే రావట్లేదు. మీరు త్యాగం చేశారు, కానీ విలువ మాత్రం రాలేదు. కానీ దేవుడు చూస్తున్నాడు. జనవరి పది తర్వాత మీ పని గురించి చర్చ మొదలవుతుంది. మీరు బాగా పనిచేస్తే మీ జాబ్లో కానీ మీ ఉద్యోగంలో కానీ మీ పని గురించి చర్చ అవ్వడం మొదలవుతుంది. మరియు మీపై నమ్మకం కూడా పెరగడం స్టార్ట్ అవుతుంది. ఒక చిన్న అవకాశం పెద్ద మార్పును తీసుకువస్తుంది.
ఇక సంబంధాల విషయానికి వస్తే ఎవరు నిజమో మరియు ఎవరు అబద్ధమో, ఎవరు నిజాలు చెప్తున్నారో ఎవరు అబద్ధాలు చెప్తున్నారో ఈ జనవరి పదవ తారీఖు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ధనుసు రాశి వారు ఎవరినైనా వదిలేస్తే తిరిగి అస్సలు చూసుకోరు. కానీ ఈ మధ్య మీరు మౌనంగా ఉండడం మీరు గమనించారా? ఎందుకంటే మీ నమ్మకం గాయపడింది. ఇప్పుడు మీకు విలువ ఇచ్చే వాళ్ళు దగ్గరవ్వడం ప్రారంభమవుతుంది. ఇక ఉపయోగించుకున్న వాళ్ళు కూడా దూరమవుతారు. కుటుంబంలో మాటలు కూడా మారుతాయి. ఇక శివపార్వతీదేవీలు ఎందుకు స్పందిస్తున్నారు మీకోసం? మీరు దేవుడిని ఎప్పుడూ డీలాలా చూడలేదు. అంటే నాకు ఎలా అంటే ఈ దేవుడు నాకేమీ చేయట్లేదు, నాకు వద్దు ఈ దేవుడు అని మీరు ఎప్పుడూ అనుకోలేదు. ఇస్తేనే నమ్ముతాను అని కూడా అనలేదు. అందుకే ఇప్పుడు దేవుడు మీకు ముందే ఇవ్వాలని నిర్ణయించాడు. శివుడు మీ కర్మని చూశారు, పార్వతి మీ కన్నీళ్లను చూశారు. ఇద్దరూ కలిసి మీకోసం ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఇక జనవరి పదవ తేదీన మీరు చెయ్యాల్సిన ఒక చిన్న పరిహారం ఏంటి అంటే, భారీ పూజలు అవసరం లేదు అండి. ఈ మూడు చేస్తే చాలు. అవి ఏంటి? ఎవరైనా కష్టాల్లో ఉన్నవారికి చిన్న సహాయం చేయండి. మరియు మీకు ఎవరైనా మంచి చేస్తున్నట్లయితే మీ మనసులో వారిపై కృతజ్ఞతను ఉంచండి. ఇక శివు శివుడి పేరును రో ఆ రోజులో ఒక్కసారి అయినా తలుచుకోండి డైలీ. ఈ చిన్న పనితో పెద్ద ఫలితం మీకు వస్తుంది. ఇక ధనుస్సు రాశి వారు, మీరు ఓడిపోలేదు, మీరు శిక్ష అనుభవించలేదు, మీరు తయారయ్యారు. ఇప్పుడు మీ సమయం మొదలవుతుంది. మీకు అంత మంచి జరుగుతుంది. ఇక ఈ వీడియో మీ హృదయానికి తాకినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ రాశి వాళ్ళతో ఈ వీడియో తప్పక షేర్ చేయండి. మరియు ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీ జీవితంలో వెలుగులు నిండాలి, మీ చేతిల్లో బలం మళ్ళీ రావాలని మనస్సారా కోరుకుంటున్నాను. Thank you so much for watching.